ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे अश्ववाहनाय धीमहि तन्नो कालभैरवप्रचोदयात् हरिशिवों మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమనులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే వీక్షక ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి భోగి కనుమ పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లోనే గ్రహ గ్రమాలని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే సప్తమ స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు ఐశ్వర్యానికి ఆనందానికి యోగదాయకం ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి రాశాధిపతి బుద్ధ భగవానుడు రాశిలోనే దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన సత్ప్రవర్తన దేవతారాధన వలన సకలమైన కార్యక్రమాలలో ఎన్ని ఆటంకాలు ఉండినను సంపూర్ణమైన విజయాన్ని మీరు పొందబోతున్నారని చెప్పి గమనించాలి తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వీలైనంతవరకు భూత భవిష్యత్ వర్తమానాన్ని అంచనా వేసుకొని తల్లిదండ్రులు ఎక్కువ సేవ గురువులతో సత్సంబంధాలు ఉండడం వల్ల ఉన్నత స్థితి ఉంటుంది సప్తమంలో ఆత్మకారకుడు రవి రుణరోగ శత్రుకారకుడు కుజుడు కుజదోషము అలాగనే బుద్ధికారకుడు బుధుడు రాజయోగము అక్కడే శుక్రుడు రవిచేత హస్తగతం అవ్వడం వలన వీలైనంతవరకు వాయు జల ప్రయాణాలలో స్వల్పమైన ఆటంకాలు ఉంటాయి తస్మా జాగ్రత్త ప్రేమికులు సయోధ్యగా ఉండాలి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం కొత్తగా పనులు ప్రారంభించాలి అనుకున్న వారికి బ్యాంకు లావాదేవీలు పెట్టుబడులు ఆకర్షణీయ ప్రాయం జీవితాన్ని పొందబోతున్నారు అదే కాకుండా భాగ్యంలో రవి రాజ్యంలో శని భగవాన్ ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారంలో ఉన్నతమైనటువంటి ప్రేక్షకాదరణ పొంది సభల ఎందు సమావేశాల ఎందు పాల్గొనడం విందులని వినోదాలని సభలలో మీకు రాజసన్మానం కూడా కలగబోతుందని చెప్పి గమనించాలి అదే కాకుండా మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడినారు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి కార్మికులు వ్యవసాయ సోదరి సోదరీమణులు మార్కెటింగ్ రంగంలో ఉండబడినారు స్వయం వృత్తులు రంగాల వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉంది కనుక చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు ఇది సువర్ణపు అధ్యాయంగా భావించండి తప్పక పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున మీరు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రత పూజ కార్యక్రమం పాల్గొనడం వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం మీకు అదృష్టం కలిగిస్తుందని చెప్పి గమనించగలగాలి జనవరి నెల ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆంగ్ల సంవత్సరము గురువారము రోహిణ నక్షత్రము పూర్ణిమ తిథి ఎందు ప్రారంభమవడము చాలా యోగదాయకం ఆ రోజు తప్పకుండా అందరము కూడా కృష్ణపరమాత్ముని దేవాలయాలు కానీ శివాలయాలు కానీ దత్తాత్రేయ క్షేత్రాలు దర్శించడం వీలైతే రాఘవేంద్ర స్వామి యొక్క స్మరణ మేధా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క దర్శనము వెంకటేశ్వర స్వామి దర్శనం వల్ల ఐశ్వర్యం ఆనందం కలుగుతుంది అని గమనించాలి అలాగనే మూడవ తారీఖున పుష్యమాస శుద్ధ పూర్ణిమ అందులో సాక్షరిగా పరమేశ్వరుడు యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా చాలా యోగదాయకం అలాగనే పదవ తారీఖున కాళాష్టమి ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున కాళాభైరవ స్వామి స్మరణ కూష్మాణ దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన వాస్తు నరదృష్టి తొలగిపోతుంది నారికేలంలో దీపాన్ని పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పిండి దీపాన్ని పెట్టడం వలన సకల ఐశ్వర్యం కలుగుతుంది ఆయుష్ పెరుగుతుందని చెప్పి గమనించాలి ఇలా కుదరలేనటువంటి వారు ఈ కిందినిమ్మరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ దీపము హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి స్వామివారి ఆశీస్సులను మీకు అందజేయడం జరుగుతుంది అలాగనే మనకు పద్నాలుగవ తారీఖున భోగి పదహైదవ తారీఖున మకర సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలకు భోగి పళ్ళు పోయించడం రోజు అభ్యంగన స్నానము చిక్కుడాకుల్ని తలపైన పెట్టుకొని శరీరమంతను కూడా ఆముదాన్ని కానీ కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను పూసుకొని స్నానం చేయడము మకర రాశిలోకి రవి సంచారం అవ్వడం వలన మకర సంక్రమణము ఆ రోజు హరిహరసుత అయ్యప్ప స్వామి యొక్క స్వామివారి యొక్క దర్శనము దీప దర్శనము యోగదాయకం కొత్త పం మనకు కొత్త పండుగ అదే కాకుండా పంట అంటే ధాన్యం ఇంటికి వచ్చేటువంటి శుభ సందర్భంలో గంగరిద్దుల వారికి హరిదాసులకు యథాశక్తిగా మనకు తోచినటువంటి వస్త్రాలు కానీ రూపాయలు కానీ ధాన్యాన్ని దానం చేయండి సంపూర్ణమైన ఐశ్వర్యం ఆనందం మనం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఇందులో అనేక రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేస్తూ ఈ యొక్క పాత్రను ఇలా తిప్పడం వలన కాళ వైరస్ మనకు ఆశించడం వలన అఖండమైనటువంటి అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర కాలభైరవ హోమము ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఈ కిందిమర్ని సంప్రదించి పాత్రను సొంతం చేసుకోగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించండి వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అడగ గవడ ద్వారా కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆంగ్ల సంవత్సరంతో పాటి మకర సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ప్రసాదించాలని మరసారా మనం కూడా కాళ్ళభైరవస్వామిని వేరుకుందాం ఆశీర్వచనం శతమానం భవతి శతాయుపరుషశతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సుఖినోర్వ హరి హరివో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలకు చేయండి ఆలన బటన్ కూడా చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి